ఓ అత్తమ్మ కృష్ణలీల, ఓ మామయ్య కృష్ణరెడ్డి, మా చెల్లెను మీ కొడుకిత్త మామయ్య దండం పెట్టిండు. సూర్యునీళ్ళు నగర్రకెక్కినట్టు మీ ఇంటి పిల్లను మేము చేసుకున్నది గాని ఇవల్ల మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, మీరు పేదోళ్ళు కాబట్టి సగం రాజ్యం నా చెల్లెకిత్తా, సగం దేశం నా చెల్లెకిత్తా నమ్మ వలికిండు. ఆగో మా చెల్లెను మీ కొడుకిత్తన వరకల్లా నా మాదే ఉన్నది కూడా చేసుకునేటోడు వాడు గంగిరెడ్డిని అడుగున వరకల్లా గప్పుడే అడవికి వెళ్ళిపోయిండు, కట్టెలు కొట్టుకొని అత్తాండు ఆ గంగిరెడ్డి. వీళ్ళ ఎందుకు కళ్ళు వేయినా, ఎందుకు వీళ్ళకు రాజ్యం పోయిందని అంటే, ఒకప్పుడు ఈ కృష్ణారెడ్డి జూదమాట ఆడి అటువంటి ఒక పేక ఆట ఆడి రాజ్యం పోగొట్టుకున్నాడట, మరి దేశం పోగొట్టుకున్నాడట. ఆగో దురదృష్టవశాత్తు ఏ పాపమో ఏ పాపమో కొట్టి ఆ రెండు గన్లు వేయిన ఇద్దరికి. మరి ఆ మా కొడుకుని అడుగుని చెప్పేవరకల్లా కొడుకు బావ గంగిరెడ్డి బయటకు వచ్చి బాబాయ్ అంత దండం పెట్టిన, బావయ్య నా శలను నీకు ఇస్తా, కోరుకున్న వరకట్టం ఇత్త, సగం రాజ్యం ఇత్తన వరకల్లా కొడక పోరా నువ్వన్న పైకత్తో ఒక్కనికి మన దేశం లేదని చెప్పి తల్లిదండ్రి మొరబెట్టుకుంటే తల్లిదండ్రి మాట కాదనలేక మరి ఆశపడ్డాడు పిల్లగాడు గంగిరెడ్డి. ఆ ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర మరి జగన్నాథపుర పట్టానికి వచ్చిండు. ఇక అర్ధరాత్రి వేళ ఎవరు చూడని దొంగ లగ్గం ఎత్తనా అని అద్దుమ రాత్రి వేళ ఒక నిద్ర పొద్దుకు సరెండే పన్నెండు కొట్టే సమయం లోపల ఆ పెంట బొంద మీద తీసుకొచ్చిండు, ఉసుకతోని పోలు పోసిండు, ఆగో తౌడు తలవాలు కలిపిండు, బర్రె పెంట తెచ్చి జీలకర్ర బెల్లం అంటే పెడతాండు. గప్పుడు అన్నది చెల్లే అంజవ్వ అంటుంది, అన్నా నాకే ఇదేం పెళ్లి ఎత్తన్నావు, ఘనంగా పెళ్లి ఎత్తనన్నావు, అన్నా కోరుకున్న వరకట్టం ఇత్తనను గిట్ల ఎందుకు పెళ్లి ఎత్తన్నావు అంటుంది. అనవరకల్లా పిరెడ్డి అబద్ధం ఆడుతాండు. చెల్లెలా నీకు బ్రాహ్మణయ్య చెప్పిండాట, అనుకున్నట్టు వరకట్టం ఇస్తే ఆగో ఒకవేళ గిట్లా పచ్చని పందిట్లనే నీ భర్త చచ్చిపోతాడని చెప్పిండాట. సంవత్సరం వెళ్ళక ముందు మళ్ళా కోరుకున్నట్టుగా తప్పకుండా వరకట్టం ఇత్తా, కానీ ఇప్పుడు మాత్రం ఇట్లనే పెళ్లి ఏమనని చెప్పి అర్ధరాత్రి వేళ పెంట మీద ఉసుకతోని పోలు పోసి తౌడు తలవాలు కలిపి పెళ్ళం తాంబాలం సప్పుడు ఎత్తంది. మరి ఆ బావ గంగిరెడ్డికి పాతలు తాడుకు పశువు బొమ్మ కట్టించే వరకల్లా ఆగో అర్ధరాత్రి వేళ పెళ్లి చేసిండు. ఆవో పెళ్లి చేసి ఇక బావా నువ్వు వెళ్ళిపోమని అంటే ఆ బావ గంగిరెడ్డి అన్నాడు, నాకు సగం రాజ్యం ఇస్తానన్నావు, ఇదేం దొంగ పెళ్లి అని అంటే, బావ ఇదివరకు చెప్పలేదా నా చెల్లెకు బ్రాహ్మణయ్య చెప్పిండట, ఇది మాత్రం నీకే కీడట, తర్వాత ఏడాది వెళ్ళక ముందు నీ కడుపు లోపల కొడుకో బిడ్డ పుట్టినాక మీకు ఇత్తనన్న కాడికి వరకట్టం ఇత్తనని చెప్పి నమ్మ వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోర్రి. ఇక ఓర్రి పోర్రని ఎల్లగొట్టంగా చెల్లే అంజవ్వ చూసింది, అన్న నాకు దొంగ పెళ్లి ఏతివా, నాకు లంగ పెళ్లి ఏతివా, చెల్లెళ్ళ పెళ్ళిలంటే అన్నయ్యో,
చెల్లెళ్ళ పెళ్ళి అంటే అన్నయ్యో,
ఇక చెల్లెళ్ళ పెళ్లి అంటే అన్నయ్యా,
చెల్లెళ్ళ పెళ్ళి అంటే అన్నయ్యా,
ఇక అన్నగాళ్ళకు సంబరమురా అన్నయ్యన్నో,
అన్నగాళ్ళకు సంభ్రమురా నాన్నో,
ఇక అన్నగాళ్ళ పెళ్లి అంటే నాన్న,
అన్నగల్ల పెళ్ళి అంటే నాన్న,
ఇక చెల్లెళ్లకు సంబరమురా నాయన్నో,
చెల్లెళ్ళకు సంభ్రమురా నాన్నో,
ఇక నన్నట్ల ఎత్తివిరా నాన్న,
నన్నట్ల ఎత్తివీరా నాన్న.
నవరాగనందుగా అన్న నా తల్లి,
రామ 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 రామ,
నువ్వు ఎక్కడల్లా ఉన్నవవ్వా సత్తవ్వా,
ఎక్కడల్లా ఉన్నవవ్వా సత్యవ్వా,
అవ నువ్వు ఇప్పుడుంటేనే అవ్వా నా బిడ్డకు పెళ్లి చేసినని చెప్పి కోరుకున్న వరకట్టమిచ్చి ఐదుగురు ముత్తదల దోలుకచ్చి నాకు ఒలుకంగా ఒడవాల బియ్యం పోసి నా చీర కొంగుకు పదో ఇరవయో కట్టి ఇక నన్ను సాగదోలుతువే నావో,
నన్ను దాగదోలుతువే నావో,
ఇక సాదుకునే తల్లివమ్మ నా తల్లిరా,
సాదుకునే తల్లివమ్మ నా తల్లిరా,
నన్ను సాది సాగదోలే తల్లివి నువ్వు ఓతివని చెప్పి వల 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 తీరతంది బిడ్డ. అందుకొరకే అంటారు చూడుండ్రి, ఏ బిడ్డలైనా తొంభై ఆరు తప్పులు వేసిన తొడ కింద పెట్టుకుని దాచుకున్నది కన్న తల్లి అంటారాట. వల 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 తేరుకుంటా అన్నా నా చేతుకు గాజులు లేవు, ఒక్క పది రూపాయలన్నా దానం చెయ్యిరా, నేను పోయే తోవల్ల గాజుల మర చెట్టు కలితే గాజులు వేసుకొని పోతా, గాజులు లేని ఆడది గయ్య ఆడది ఆడది అంటారు. అన్నా పది రూపాయలు ఇవంటే సెలవు వెళ్ళు అని అంటాడు. ఆగో ఎడదోషిల్ల మన్ను కొంగు లోపల ఓసేవరకల్లా అన్నగాన్ని ఒక్క మాట అంటలేదు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కన్న తల్లి కన్న కొడుకుల కూర్చున్న పెట్టి తేరు దోషిల్ల మన్ను పోసిన కొడుకులు తలగది. ఆడబిడ్డలైనా కన్న తండ్రి అయినా ఒక్క మాట అంటే పచ్చు గోడకు రౌతేసినట్టేనాట. వల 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 తేరుకుంటా ఈ అన్నగాడు కాదన్నా ఇంకా ఆరుగురు లేరా అని చెప్పి అట్లా మరి ఐదుగురు దగ్గరికి పోయింది, ఐదుగురు కాదన్నారు. మరి పెద్దోనికి భయపడి ఐదుగురు కాదన్నారు. చిన్నోని ఆ శిఖడమాని గదికాడికి వచ్చింది. శిఖడమాని గదికాడికి వచ్చి, అన్నా నా చిన్నన్నవు నా ప్రేమగాళ్ళు అన్నవురా, అన్న దొంగ పెళ్లి చేసిండు అన్న, లంగ పెళ్లి చేసిండు అన్న, ఇవాళ నా దగ్గర కొంగున కొత్త లేదు, జేబు రూపాయలు లేవు, నీ అత్తగారింటికి పోతున్నారా, కొత్త చీర లేదు, కొత్త జాకెట్ లేదు, ఏడు సింపుల చీర కట్టిండు, జబ్బువైన జాకెట్ వేసిండు అన్న, పది రూపాయలు దానం చేయరా, పది రూపాయలు నాకు నువ్వు ఇస్తే నేను పోయే తొవ్వుల గాజుల మనిషి దగ్గర గాజులు వేసుకొని పోతానని చెప్పి దండం పెడతాను. మరి అప్పుడు అనుకున్నాడు ఆ పిల్లగాడు, ఎవరు రత్నాకర్ రెడ్డి, చెల్లెలా నువ్వు ఉన్నట్టే నేను ఇంటి లోపల ఉన్నా నా దగ్గర అర్థం లేదు అర్థం లేదు, చెల్లెలా నా కొంగున కొత్త లేదు, జేబు రూపాయి లేదు, నువ్వు బ్రతకాలనానే నేను కాలం వెళ్ళది తన ఇగలబడ్డ గంజి పోతారు, నాకు దోమల పడ్డ గంజి పోతారు చెల్లెలా.
నేను బ్రతుకుంటానో చచ్చిపోతానో నాది నాకు తెలియదు, కానీ నువ్వెంతైనా కొంగు చాపినవే చెల్లే, ఇంటి ఆడబిడ్డవు కాబట్టి నీకు ఏదన్నా దీవెన అర్తి పెడతానా అని అటు ఇటు చూసేవరకల్లా ఎక్కడేమి లేదు. ఆ శిఖడి మాన గది లోపల ఒక్క లక్ష్మీదేవి పోటువ గోడ కనబడుతుంది. ఓ చెల్లెలా, నువ్వు పుట్టిన నాడు ఏడు బొక్కెల ధనం పుట్టింది, నువ్వు మా లక్ష్మి గడలో పుట్టినవు. చెల్లెలా గీ పోటువ తప్ప నా దగ్గర ఏమి లేదని లక్ష్మీదేవి పోటువ తెచ్చి చెల్లె చేతిలో పెట్టిండు. చెల్లె నువ్వు సల్లంగా ఉండాలని దీవించి దీవనార్తి పెడతాండే నావో. ఓ అప్పుడు అనుకున్నది చెల్లె, అన్నా నువ్వు ఎంత ఆత్మ కల్లోనివిరా, ఎంత అర్ణం కల్లోనివిరా, నువ్వు గింత నా మీదే ప్రేమ ఉంటే పెద్దోడేమో గిట్ల చేసే, నా పెద్దన్న అప్పిరెడ్డి అటువంటి అన్నగారు ఏ చెల్లెళ్ళకు ఉండద్దు, ఆగో నా వదిన లెక్క వదిన ఏ ఆడబిడ్డలకు ఉండద్దు అన్నదా. లక్ష్మీదేవి పూట పట్టుకొని భర్త నెంబడి పెట్టుకొని ఆ భర్త నెంబడి పెట్టుకొని పాలపూల సౌలల్ల పోలువారు దాడుతంటే, నాదా నా అన్నగాడు మరి నాకు రూపాయి వరకట్ట మీద మనసులో పెట్టుకోకు అని చెప్పి అంటే ఆ పిల్లగాడు గంగిరెడ్డి అన్నాడు, ఎందుకు బాధపడుతున్నావమ్మా, నా తల్లిదండ్రులే కట్టలు కొట్టి నేను సాది పెంచి పోషించుతన్నా, నువ్వు నాకు బరువు అవుతావా, తోడబుట్టిన అన్నలా లెక్క సాదుకుంటారా రమ్మని తోలుకొని పోతా అంటే ఆ అటువంటి పొలవారు మీదకి ఎవరకల్లా లక్ష్మీదేవి, ఈమె పుట్టిన గడియ లక్ష్మీదేవి గడిలో పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి అంజవ్వ ఎంబడి కాదు ఓ రామో, ఆగో లక్ష్మీదేవి పోతుంది. ఓ ఎందుకంటే ఆడబిడ్డ అంజవ్వ ఎవలో కాదు, సాక్షాత్తు అంజనేయుని కన్న తల్లి అంజలిదేవి కాబట్టి లక్ష్మీదేవి ఆ పిల్ల ఎంబడి పోతుంది. లక్ష్మీదేవి అటు పోతా అంటే మరి ఇనుప గజ్జల తల్లి రో అమ్మో, అది జట్టక్క ఈ ఊళ్ళకత్తంది ఓ అమ్మా. భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా, ఆ భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా. ఇక్కడికి దగ్గర అనపల నగరం వచ్చిండు. మా అమ్మ ఆగో కృష్ణనీల మా తండ్రి ఆగోటువంటి ఒక్క కృష్ణరెడ్డి వాళ్ళ కాళ్ళు మొక్కుదాం పమ్మని చెప్పి భార్య భర్తలు వచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కిండ్రు. మరి అటువంటి ఒక్క అంజవ్వ అత్తమామ కాళ్ళు మొక్కుతాని మొక్కుతంటే ఆగో పేరునడో వేయిన కళ్ళు జగ్గు వంట కళ్ళ తన్న ఆట ఓ తల్లులారా.
రామ.
ఎందుకంటే దేవత స్వరూపురాలు కాబట్టి నర మనిషి అయి పుట్టింది కానీ ఆ దేవత స్వరూపురాలైనా రెండు కళ్ళు వచ్చినాయి.
ఆ ఆ ఆ
అప్పుడు ఆ అత్తమ్మ కృష్ణవేళ కళ్ళ చూసింది, రా బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా బిడ్డ లెక్క చూసుకుంటా నువ్వు అచ్చుడు మా ఇంట్లో అడుగు పెట్టుడు కానీ అందుకొరకు ఇప్పటికైనా అప్పటికైనా అంటారు నా కళ్ళు వచ్చినాయి కాబట్టి కొత్త కోడలు వచ్చిన మరి వాళ్ళు అంటారు, ఆవును కొనుక్కొచ్చిన ముహూర్తం అంటారు, చీపురుగట్ట తీసిన ముహూర్తం అని అంటారు, ఎద్దొచ్చిన వాళ్ళ గొడ్డొచ్చిన వాళ్ళు అంటారు, బిడ్డ నువ్వు మా లక్ష్మే బిడ్డ అని చెప్పి ఆ కోడలను చీపరు ఉడవనెత్తలేరు, ముంతడు జల్లనెత్తలేరు.
ఆ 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
మరి అట్లా కాలం ఎలా తీస్తా అంటే ఆ తండ్రి అన్నాడు, కొడుకా ఇన్ని రోజులు అని అంటే మన ముగ్గురు ఉంటే కాలం తెల్లారింది కానీ నీ భార్య నీకు వచ్చింది కాబట్టి పక్క పోంటి ఇంకో బంధువులు ఇంకో గుడిసేసుకోరా అని అంటే ఈ గంగిరెడ్డి మహారాజు గుడిసె ఎత్తనని చెప్పి ఆ గుడిసెకు మరి గుంజలకు పాదులు తాగుతున్నాడు.
ఆ ఔ ఆ ఆ
గుడిసెలకు పాదులు తాగుతుంటే జానడన్న దిగలేదు.
ఆ
ఆగో ఆ పాదులల్లా ఆగో బంగారు లంక బిందెలు దొరికినాయి ఆట.
ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
లక్ష్మీదేవేనాయ వాళ్ళ ఇంట్లో పసిడి అంటే బంగారం, ఎండి బంగారం తాండవించుతున్నది.
ఆ
ఎండి బంగారం వెళ్ళిన కొద్దీ ఆ బంగారం తీసిండు. అటువంటి ఒక వరాల ముత్యాల బేరం పెట్టి బంగారం అమ్మి ఏడంతస్తుల మాలుగట్టిండు గంగిరెడ్డి.
ఆ
అట్లా భవనాల లోపల బంగుళాల లోపల భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తాంటే భగవంతుడు కళ్ళు చూసి, ఓ బిడ్డ అంజవ్వ, నీకు ఇప్పుడు తప్పితే నీకు సంతాన ప్రాప్తి లేదని ఒక కొడుకును ఒడిగట్టిండు.
ఆ
అట్లా ఐదు నెలల గర్భవతి అయింది. అత్తగారింటి లోపల అంజవ్వ ఉన్నది.
ఆ ఆ
వీళ్ళ సంగతి ఈ చోటు ఉన్నదా? ఇనుపకచ్చిన తల్లి అటువంటి ఒక జగన్నాథపురం వచ్చి తినబోదామంటే తిండి లేకుండా కట్టబోదామంటే ఏ అట్లా అన్నమో రామచంద్ర భట్టో బంగారం అయితే అటువంటి నిలవాతే అన్నది.
ఆ ఏయ్ ఆ ఆ ఔ ఆ
నాదా నువ్వు పనిచేయవు నేను పనిచేయ, కానీ ఎట్లా బతుకుదామయ్యా, మనకు తినబోద తిండి లేదు, కట్టబోదాం అంటే బట్టలు లేవు.
ఆ
ఆనాడు మీ చెల్లె పుట్టినాడు ఆ బంగారం దొరికిందట.
ఆ
బంగారం కొంట పోయి బాయిల వారే చచ్చిర్రు. ఆ బంగారం దీపే వరక తీవన వరకల్లా అప్పిరెడ్డి మహారాజు బాయికి అడిగి వేయిండు.
ఆ ఆ
బాయిలకు దిగి బంగారం తీస్తానంటే బావి మీద బాయిల మైసమ్మ ధన మైసమ్మ మింగుతర వారి నాకు పుల్లటి ఆహారం అయితే నీ చేతులకు అత్తనన్నదాట.
ఏయ్ ఏయ్ ఆ
రెండు జూనాల మనిషిని పట్టుకొచ్చి బావి మీద బలహారం ఇవ్వన వరకల్లా భార్య బయటికి వచ్చిండు.
ఆ
బామ్మ నిలవాత గిట్ల బంగారం మీద చెయ్యబోతా అంటే బలిహారం అడిగింది ఆ ధన మైసమ్మ.
ఆ
రెండు జూనాల మనిషి కావాలని అంటే అదవరకే తెలిసింది ఆడబిడ్డ గర్భవాతన్న ముచ్చట.
ఆ
మరి నాదా నిషెల్ లంజవ రెండు జూనాల మనిషి అట గాజుల మనిషి ఎట్టి గాజులేసి వచ్చిందట నాకు చెప్పిండు అన్నది.
ఆ
తీసుకొచ్చి బావి మీద తీసుకురా నమ్మ వాళ్ళకి ఆగో తొలసూరు కానుపు శ్రీమంతం చెయ్యాలి చెల్లె మా ఇంటికి రావే, నా గుణం మారింది, నేను అన్నగా నన్ను చెప్పి నమ్మ వాళ్ళకి తోలకరా తోలకరాంగా ఆడికెళ్ళటే ఆ ఊరవతల ఏడు ఎకరాల మల్లె తోట కాడ ఏడు మూటల బావి ఉన్నది. బావి కాడికి ఆగో ఎడ్లకు నీళ్ళ పెడుతున్నా తీసుకుపోయి ఆ బావి లోపల బంగారం ఉన్నదని చూడు అని చెప్పు.
ఆ
నమ్మి బావిలో దొంగి చూస్తుంది.
ఆ
నేను ఒక చెట్టు సాటు గదవరకి ఒక బల్లెం పట్టుకుని వచ్చి కావాలుంటా.
ఆ
ఆ కత్తిని చేతిలో పెడితే కడుపులో కత్తి పొడిచి ఆగో పానం ఇవన్నది పాపకారు లీలవాది.
ఆయ్ హాయ్
అదే ప్రకారంగా ఈ అప్పిరెడ్డి మహారాజు రామ రామ కోదండ రామ కోదండ రామో చేలు చేలు అప్పిరెడ్డి రా వస్తా ఉన్నాడే కోదండ రామో.
రామ రామ కోదండ రామ కోదండ రామ అప్పిరెడ్డి రాస్త ఉన్నాడే కోదండ రామ.
చెల్లె వేడికి వచ్చిండు, బావ వేడికి వచ్చిండు, అత్తమామతోని చెప్పిండు, బావా మా చెల్లెకు శ్రీమంతం ఎత్తనన్నాడు.
ఆ
చెల్లె బేటికి వచ్చిండు.
ఆ
చెల్లె బేటికి అత్త ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఒకవేళ ఇట్లా మరి అక్కే కానీ ఆ చెల్లె కానీ అన్నదమ్ములతో లొల్లి పెట్టుకున్నట్టయితే ఓనాడు కాకుండా ఓనాడు తొవ్వల మరి అన్నగాడు కలిస్తే ఆడోళ్ళ మనసు ఎట్లుంటది, ఆడోళ్ళ మనసు సన్నీళ్ళకు ఉన్నటువంటిది, మొగోని మనసు రాయాసి ఉంటుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆ చెల్లె అనుకుంటారు తొవ్వంటి పోతా అంటే, అయ్యో నా అన్నగాడు నాకు కలిసిండు కానీ మొగోడేమో తొవ్విచ్చి బంధుకు జరిగిపోతాడాట ఆడోళ్ళు అనుకుంటారాట.
ఆ
నా అన్నగాడు నాకు కలిసిండు, నాతోని కొద్దిసేపు మాట్లాడితే మంచిగుండు, నన్ను మందలియడని చెప్పి ఆడోళ్ళ మనసు కొట్టుకుంటుందాట. అన్న కనబడ వరకల సంతోషపడ్డది అంజవ్వ.
ఆ
ఆగో చెల్లె బేటకా చెండు, చెల్లె నా గుణం మారింది, నాకు అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది, అట్లా కాకుండా కోరుకున్న వరకట్నం ఇయ్యాలి, ఏడాది తెల్లారి నీ కడుపు లోపల కొడుకు పుట్టినాక నీకు వరకట్నం అప్పచెప్పుతా చెల్లె, తొలసూరు కానుపు శ్రీమంతం చేస్తానని చెప్పి నమ్మిచ్చిండు.
ఆ
అప్పుడు నమ్మింది అంజవ్వ. కర్రెట్ల కంచునాగ బండి లోపల ఎక్కుతానని చెప్పి అత్తమామ బేటికొచ్చి ఆగో భర్త బేటికొచ్చి పోతానని అంటుంది కానీ పొయ్యత్తనంటలేదే.
ఆ ఆ
అవో
ఏయ్
ఆడికి ఆడబిడ్డ అంజవ్వకు అర్ధాయస అవుతుంది. ఓ ఓయమ్మా,
ఆ
ఆగో కర్రెట్ల కంచు నాగ బండి అడుగు పెట్టింది. ఆ బండిని తోలుకొని అప్పిరెడ్డి ఆగో ఇక్కడికి దగ్గర ఆగో వాళ్ళు పోతయున్నారమ్మాలలి మొగ్గలాలి, బండి పోతయున్నదమ్మాలలి మొగ్గలాలి,
ఆ ఆ వాళ్ళు పోతున్నారమ్మా మగ్గలాలి, వాళ్ళు పోతున్నారమ్మా మగ్గలాలి,
ఒక్క ఒక్క యామడాటాలలి మొగ్గలాలి, వాళ్ళు పోతయున్నారమ్మాలలి మొగ్గలాలి,
మగ్గలాలి, వాళ్ళు పోతున్నారమ్మా మగ్గలాలి,
వాళ్ళు పోయేటి తొవ్వ లోపల
అయి వాళ్ళు పోయేటి లోపాల.
రాను రాను జగన్నాథపురానికి పట్టణానికి పనోడి బాగా నచ్చవరకల్లా బండి ఆగో కర్రెట్ల కంచునాగ బండి ఏడెకరాల మల్లె తోటకు మలుపుతున్నాడాట. అప్పుడు అంటుంది అంజవ్వ, అన్న మన ఊరు గిటుంటే గిటు బండి మలిపిన ఎందుకొరకనే అంటే ఎర్రటి ఎండల్లా ఆగో ఎడ్లు ఈ బండిని తోలుకొని వచ్చిన కాబట్టి దూపకు ఆగుతలేవు చెల్లె, ఆ ఏడు మూటల బాయికాడ నీళ్ళ పెట్టుకున్నాక మళ్ళా పోదామని చెప్పిండు. బాయికాడికి తోలుకొచ్చిండు. తోలుకొచ్చి ఎడ్లకు నీళ్ళ పెట్టిండు, ఆ చోట కట్టేసిండు. చెల్లె ఇక్కడ కొద్దిసేపు మనం ఉన్నాము, ఎందుకొరకంటే నువ్వు పుట్టినాడు బంగారం పుట్టినాడు, బావి లోపల బంగారం ఉన్న చెల్లె సూతురావే, నువ్వు మనం చూసే వరకల్లా మీదికి వస్తుంది బంగారం, మళ్ళా లోపలికి పోతా అని చెప్పి ఆ బావి కాడ తీసుకొచ్చి ఆ బావిలో తొంగి చూడడానికి తొంగి చూస్తుంది. తొంగి చూసే వరకల్లా పాపకారు లీలవాతి వాతిని అది వరకే బల్లెం పట్టుకొని వచ్చింది.
చెట్టు సాటుకు చూస్తుంది మరి కావాలి. అప్పుడు అప్పిరెడ్డి బయటకు చూతం ఏందయ్యా, ఇక గిదే అటువంటి మీ చెల్లె బాయిలకు ముందు సూపు అయిపోయింది, నువ్వు వెనక సూపు కాబట్టి మీ చెల్లెను కడుపులో కత్తి దించమని వరకల్లా ఆగో కడ్గం రో చేతుల పట్టేనా, వాడు కడ్గం రో చేతుల పట్టేనా, కడ్గం పట్టిండు రెండు చేతులు దండ రెక్కలు పట్టి గిరగిర దింపి ధరల మీద కొట్టి నీ పానం తీస్తా, నేను నీకు ఒక యముణ్ణి తలుసుకోవే తల్లిదండ్రి అన్నప్పుడు అలలలలలలయమ్మా నీలారి కళ్ళ నీళ్లు దింపుతున్నది అంజవ్వ ఓయమ్మా, నన్ను నమ్మించి మోసము చేసిన వాన్ను ఆడబిడ్డ అని అంటే ఎనభై ఆవిడ వేన ఎన్నుగనరాదు, తొంభై ఆవిడ వేన తోడ పుట్టిన తోడ దొరకది అన్ననా అన్న రారా నాన్ను నా అన్నరావే అప్పిరెడ్డి మహారాజా, నీకు ఏ ద్రోహం వల్ల నేను ఎత్తినా అన్ను, ఏ పాపం వల్ల నేను ఎత్తినా అన్నా, నన్ను చంపడం న్యాయమేలని చెప్పి కలకల కలకల కంట తాడబెట్టండు. గోవింద గోవింద రో గోవింద అన్నాడు. చేడు గోవింద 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 అని ఖడ్గం వల్ల చేతుల బట్టి అమ్మవారు అంజవ్వను బావి మీద కరకర గొంతులు గొంతులు కొట్టాడు. ఆడబిడ్డ అంజవ్వ ప్రాణం పోతున్నదే, ప్రాణం పోతంటే బావిలో రక్తం పడుతుంది. ప్రాణం పోయేది పోయంగానే అంజవ్వ ఆత్మ ఆగో అంతరాన తిరుగుతున్నది ఆడబిడ్డ అంజవ్వ ఆత్మ. అప్పుడు అప్పిరెడ్డి పానం తీసిండు, ఆత్మ అంతరాన తిరిగింది. ఇక్కడికి దగ్గర భర్త బేటికి వెళ్ళిపోయి నాదా గంగిరెడ్డి మా అన్నగాడు ఉర్రంగా నా పానం తీసిండు, నా పానం పోయిందని చెప్పింది. ఆడికెళ్ళి అదే ఆత్మ చిన్నన్నగాని బయటికి వచ్చింది. అన్నా నా ప్రాణం తీసిండు పెద్దన్నగాడు, ఇక నీకు చెల్లలేదని చెప్పి ఏడుతుంది. అప్పుడు అక్కడికి వెళ్ళి గంగిరెడ్డి బాధపడుకుంటూ ఉరికెత్తాడు. ఈడికెళ్ళి చిన్నన్నగాడు సాధరసుకుంటా బొచ్చ గుద్దుకుంటా తల మాదుకుంటా బావి కాడికి వచ్చే వరకల్లా జీవనం పోయి ఉన్నది. చెల్లె చెల్లె అని చిన్నోడు ఎడతాండు, ఓ బామ నన్ను ఎట్లా ఎత్తిమని చెప్పి భర్త ఎడతాండు. అప్పుడు అదే ఆత్మ ఏమన్నది, నాదా నువ్వు బాధపడకు, నువ్వు ఎంత మంచో నేను అన్నగాడు కాదన్న ఒక తోడ పుట్టిన చెల్లెలకు ఆదరించి నాకు ఆశ్రమం ఇచ్చిన ఏలుకున్నావు. రేపు రానున్న కాలం లోపల ఇదే బాయి కోనేరు అయిపుడుతుంది, ఇదే బాయి బంధుగోలు నేను ఒక దేవతనై వెళ్తా, నాకు గుళ్ళు గోపురాలు కడతారు, గుళ్ళు గోపురాలు కడితే ఆ గుడి లోపల నేను దేవత స్వరూపురాలై వెళ్తా, నేను దేవతనై వెలిసినాక గుడి లోపల పూజారు అయినా పొద్దేడు సేవలు మాపేడు సేవలు చేసుకుంటా బ్రతుకు అన్నది. మరి అదే చిన్నన్నగాని పిలిచి నన్ను ఇవల్ల ఒక్కనాడు కూడా ఒక మాట అనుకుంటా సాది పెంచి పెద్ద చేసిన కాబట్టి రానున్న కాలం లోపల జగన్నాథపురానికి రాజు అవుతావని చెప్పి దివనార్తి పెట్టి అంతర్ధానం అయిపోయి కొండగట్టు లోపల పుట్టింది ఆ తల్లి ఆత్మేమో.
ఆగో మరి అదే ఆత్మ ఏమన్నది, ఏడుగురు అన్నగా ఆరుగురు అన్నగాళ్లకు ఒక్క శాపన పెట్టింది.
ఆ ఏం శాపన?
అరే వర్రంగా నా పానం తీశారు కాబట్టి మీరు కుడికాలు కుష్టాలు ఎడమకాలు మండి ఉట్టి ఈపున గుని ఉట్టి గుని రసపుండు ఉట్టి ఈగలు దోమలు ఇరవై లక్షలు డొమ్ముటి ఈగలు తొంభై లక్షలు పుట్టాలని చెప్పి వాళ్లకు శాపన పెట్టే వరకల్లా అప్పటిదప్పుడే కుష్టాది రోగం వచ్చింది ఆరుగురు అన్నగాళ్ళకు.
ఆవు ఆ ఆ ఆ
వదనకు కుష్టాది రోగం వచ్చింది.
ఆ
ఆ ఆడబిడ్డ అంజవ్వ పేరు తీసినట్టు బుక్కడు బో దొరుకుతుంది.
ఆ
ఆ ఊరందరూ వచ్చిండ్రు, అగో అయ్యో అయ్యో అంజవ్వ దేవత ఆట ఇవాళ అటువంటి ఒక్క మరి పానం పోయిందాడ గుడి కడదామా అని
ఆ
అదే బావిని కోనేరు చేసిండ్రు.
ఆ
బంగారం తీసి అంజవ్వ దేవత విగ్రహం చేసి అటువంటి గుడి కట్టిండ్రు.
ఆ
గుడి లోపల పూజారాయి గంగిరెడ్డి సేవలు ఎత్తాడు.
ఆ
చిన్నోనికి రాజ్యం వచ్చింది, దేశం వచ్చింది, పరిపాలన చేసుకుంటా అతడు బతుకుతున్నాడు.
ఆవు
మరి అదే బావి కాడ చూసిన అటువంటి ఒక్క ఏడుగురు అన్న ఆరుగురు అన్నగాళ్ళు ఆ గుడి మెట్ల మీద చిప్ప పట్టుకొని అంజవ్వ పేరు తిత్తే బుక్కడన్నం దొరుకుతుంది.
ఆ ఆ అవును.
కుష్టాది రోగం లేచి వాళ్ళ పాపాన వదినున్ను వాళ్ళు ఎప్పుడు వాయిరో.
ఆ
అందుకొరకే అంటారు అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా చిన్నోన్నెత్తి పెద్దోడు కొడితే పెద్దోన్నెత్తి పెరువళ్ళు కొడతారాట.
ఆ
ఆగో కింద ఆకు రాలంగా మీద ఆకు నవ్వుతుందాట, మీద ఆకు రాలంగా నవ్వే తందుకు మరో ఆకే ఉండదాట.
ఆ ఆ
రోసిందే పాటికత్తది, బెరుగులున్న శన బరకతుంటదాట.
ఆ పేరు
వాళ్ళ పాపాన వాళ్ళు వేయండ్రు. మరి ఎక్కడోళ్ళు అక్కడ వీళ్ళు బ్రతుకుతున్నారు.
ఆ ఆ
ఇవాళ ఆత్మగల్లా ఎలగందుల మరి తిరుపతన్న పేరు చెప్పించిన కథ పేరు ఆడబిడ్డ అంజవ్వ కథ ఇక్కడ సంపూర్ణం అయిపోయింది.
ఆ ఆ ఆ ఆ
ఈ కథ చెప్పు అన్నోళ్లకు, చెప్పినోళ్లకు, ఇవాళ అక్కడ తిరగొట్టుకుని కథ నిన్నోళ్లకు అందరికీ తొవ్వల రారాజు మల్లయ్య తోడు నీడాయి ఉండని ఈ రామ రామ.
ఆ ఆ ఆ.
ఓ.